శ్రీరాముడితో వనములకు బయలుదేరుచున్న ఆ సీతాదేవి చక్కగా చిత్రవిచిత్రములైన ఆ ఆభరణములను అలంకరించుకున్నారు. ఆ సీతాదేవిని అత్తగారైన కౌసల్యాదేవి అక్కున చేర్చుకొని ఆమె శిరస్సుపై ముద్దుపెట్టి, అమ్మా, పాతివ్రత్యమును పాటించిన స్త్రీలు తమ భర్తలు తమను ఎంత ప్రేమతో చూసుకున్నా భర్తలు ఒడిదుడుకులకు లోనైనప్పుడు వారిని చులకనగా చూస్తారు. అంతేగాక వారిని త్యజించడానికి కూడా వెనకాడరు. సాధారణముగా పాతివృత్యం పాటించని స్త్రీల స్వభావం ఇది. దుష్ట ఆలోచనలు గల యువతలు ఎల్లప్పుడూ కపటవచనాలను పనుకుతారు. కోపతాపాది వికారములకు లోనవుతారు. వారి మనస్సుల్లో గల భావములు తెలుసుకోవడానికి కష్టము. వారు చిన్న చిన్న సంఘటనలకే పతులపై అలుకవహించి వారికి దూరమవుతారు. అటువంటి స్త్రీలకు భర్త యొక్క గొప్ప వంశముగాని, అతడు చేసిన ఉపకారములుగాని, ఆయన యొక్క విద్యా వైభవములుగాని, ఆయన తెక్కిపెట్టిన వస్త్ర ఆభరణములుగాని, ప్రేమతో అతడు తనను చేపట్టిన రీతినిగాని జ్ఞాపకము ఉండవు. ఎందుకంటే వారి స్వభావములు చంచలములు. వారికి పతికంటే సంపదలే ముఖ్యము. అంతేగాక వారు పాత విషయములను త్రవ్వుచూ భర్తతో ఎల్లప్పుడూ గిల్లికజ్జముల ఆడుచుండురు. అయితే పతివ్రతల రీతి దీనికి పూర్తి భిన్నముగా ఉంటుంది. వారు తమ వంశమర్యాదలకు తగినట్లుగా ప్రవర్తిస్తారు. గురువుల ఉపదేశములను అనుసరించి నడుచుకుంటారు. శాంత స్వభావము కలిగి ఉంటారు. వారికి తమ పతే దైవము. వారి జీవితము పరమ పవిత్రము. వనములకు పంపబడుచున్న నా కుమారుడిని నీవు ఎల్లప్పుడూ భక్తి గౌరవములతో చూసుకుంటూ ఉండు. సంపన్నుడు అయినా పేదవాడు అయినా ఈయనే నీకు పరమదైవము. ఆ కౌసల్యాదేవి పలికిన మాటల అంతరార్థమును గ్రహించిన సీతాదేవి తనకు ఎదురుగా ఉన్న అత్తగారికి నమస్కరించి ఆమెతో, పతితో మెలగవలసిన విషయాలు మా తల్లిదండ్రులు ఉపదేశింపగా శ్రద్ధగా విని వాటిని గ్రహించి ఉన్నాను. ఇప్పుడు మీరు బోధించిన సమస్త విషయాలను తప్పక ఆచరిస్తాను. చంద్రుడి నుండి వెన్నెల వేరుకానట్లు నేను ధర్మానికి దూరము కాను. వంద మంది కుమారులకు తల్లి అయినా కూడా ఆ పడతి పతికి దూరముగా ఉంటే నిజమైన సుఖములకు నోచుకోదు. ఏ సతికైనా తండ్రిగాని తల్లిగాని చివరికి తన కడుపున పుట్టిన పుత్రులుగాని పరిమితముగా మాత్రమే తోడ్పడగలరు. భర్త మాత్రము ఆమెకు అపరిమిత సుఖసంతోషాలను కలిగించడమేగాక పారమార్థిక లాభాలను కూడా పంచి ఇస్తారు. ఈ విధంగా నేను పతివ్రతా ధర్మాలను ఆశ్రయించిన దానను. పెద్దలు బోధించిన సామాన్య ధర్మాలను విశేష ధర్మాలను శ్రద్ధగా విని వాటిని అవగాహన చేసుకున్న దానను. అటువంటి నేను నా భర్తను ఎందుకు నిరాదరిస్తాను? ఎలా చులకన చేస్తాను? స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము కదా. కౌసల్యాదేవి సీతాసాధ్వి పలికిన ఆహ్లాదకర వచనములను విని ఒకేసారి కలిగిన దుఃఖ సంతోషములతో కన్నీళ్లను స్రవింపజేశారు.